వరంగల్‌లో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు ఉద్యోగార్థులు పోటెత్తారు. రైల్వే స్టేషన్ సమీపంలోని ఎంకే నాయుడు కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన జాబ్ మేళాను మంత్రులు కొండా సురేఖ, సీతక్క ప్రారంభించారు. ఈ మెగా జాబ్ మేళాలో ఎనభై కంపెనీలు పాల్గొనగా దాదాపు పదకొండు వేల మంది యువతీ యువకులు హాజరయ్యారు. ఎనిమిది వేల ఉద్యోగాల భర్తీ లక్ష్యంతో నిర్వహించిన ఈ మెగా జాబ్ మేళాకు అంచనాలకు మించి ఉద్యోగార్థులు తరలి రావడంతో స్వల్ప తోపులాట జరిగింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు పరిస్థితిని చక్కదిద్దారు. అర్హతలు, ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలకు అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. ఈ సందర్భంగా మంత్రులు సీతక్క, కొండ సురేఖ ఉద్యోగార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ప్రైవేట్ ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించాలన్నారు. ప్రైవేట్ ఉద్యోగం చేస్తూనే ప్రభుత్వ ఉద్యోగం కోసం శ్రమించాలని సూచించారు. ఎప్పటికప్పుడు నైపుణ్యాల్ని, అర్హతల్ని మెరుగుపరుచుకుంటే ఉద్యోగం పొందడం కష్టమేమీ కాదన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన మొదటి ఏడాదిలోనే దాదాపుగా యాభై తొమ్మిది వేల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ యొక్క ప్రజాపాలన అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాటితో పాటు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేంత వరకు మీరందరూ మరి ఖాళీగా ఉండకుండా, నిరాశ నిస్పృహ చెందకుండా ఎక్కడ ఏ అవకాశం వస్తే అక్కడికి వెళ్ళి ఈ రకంగా ఉద్యోగాలలో ఉంటే మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎట్లా కమ్యూనికేట్ చేయాలో వస్తుంది, ఎట్లా ఉద్యోగంలో మెదలాలో తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
అందరికీ హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్స్ అనేటివి మరి రావడం అనేది కొంత ఇబ్బందికరమైన విషయము. చెప్పి ఈ రోజు మేము ఈ జాబ్ మేళాను టాస్క్ వాళ్ళ ఆధ్వర్యంలో వారి సీఈఓ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపు ఎనభై కంపెనీలు హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి, రకరకాల చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఒక్కొక్క కంపెనీ కూడా వాళ్ళు ఇచ్చే అర్హతలేంటి, వాళ్ళు ఇచ్చే ఉద్యోగాలేంటి, వాటికి మరి అవన్నీ కూడా మనకు బ్యానర్ల మీద పెట్టడం జరిగింది. వాళ్ళు మిమ్మల్ని పిలిచినప్పుడు దయచేసి మీ స్కిల్ చూపించండి, మీ యొక్క క్యాపబిలిటీని బట్టి మీకు ఉద్యోగం వస్తది.